ఈ నా చిన్ని ఇరవై నిమిషాల వీడియో మిమ్మల్ని భవిష్యత్తులో ఒక మంచి సక్సెస్ఫుల్ ట్రేడర్గా తీర్చిదిద్దుతుందని భావిస్తున్నాను. ఈరోజు మీకోసం నైంటీ ఫైవ్ పర్సెంట్ అక్యురసీతో డే ట్రేడింగ్లో కానీ swing trading లో కానీ intraday నథింగ్ బట్ స్కాల్పింగ్లో కానీ స్టాప్ లాస్ టార్గెట్ ఎంట్రీలను ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేసే రెండు అన్ప్రెడిక్టబుల్ టెక్నికల్ ఇండికేటర్లను మీకు పరిచయం చేస్తున్నాను. ఈ రెండు ఇండికేటర్ల అక్యురసీ కావాలనుకుంటే నేను ప్రతిరోజు నేను చేసే లైవ్ ట్రేడింగ్లో మీరు చూడవచ్చు. Hi friends, welcome to Deva trading terminal. నేను మీ దేవా. ఎలా ఉన్నారు? స్కాల్పింగ్ అనేది కొన్ని సెకండ్ల నుంచి కొన్ని నిమిషాల వరకు కొనసాగే ఒక ట్రేడింగ్ స్టైల్. చాలామంది ట్రేడర్లు ఒక నిమిషం లేదా మూడు నిమిషాల టైం ఫ్రేమ్లలో ట్రేడ్ చేయడానికి ఇష్టపడతారు మరియు ఎక్కువ టైం ట్రేడింగ్లో ఉండడానికి ఇష్టపడరు. ట్రేడింగ్ సెషన్లో తొమ్మిది nine fifteen to ten fifteen, eleven fifteen వరకు వాళ్ళ టార్గెట్లను రీచ్ అయిన తర్వాత వాళ్ళ వెంటనే ఆ ట్రేడింగ్ సెషన్ మూసివేసి వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళు పోవడానికి సన్నద్ధమవుతారు. అయితే ఈ స్కాల్పర్లు ట్రేడింగ్ సెషన్లో మల్టిపుల్ ట్రేడింగ్ అవకాశాలను పొందగలుగుతారు. కొంతమంది ట్రేడర్స్ మాత్రం వొలటాలిటీ మార్కెట్ నుంచి దూరంగా ఉండడానికి swing trading, positional trading ఇష్టపడతారు. మరికొంతమంది ట్రేడర్స్ వొలటాలిటీని ఇష్టపడతారు మరియు స్కాల్పింగ్కు వెళ్తారు. ప్రతి ట్రేడర్కు ఇష్టపడే ట్రేడింగ్ స్టైల్ అనేది ఒక విధంగా ఉంటుంది.
స్కాల్పింగ్ ట్రేడింగ్లో ఓవర్ ట్రేడింగ్తో పోల్చవద్దు, ఎందుకంటే ఓవర్ ట్రేడింగ్లో మీకు ట్రేడింగ్ ట్రేడింగ్ ఎక్కువ క్యాపిటల్ లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ స్కాల్పింగ్లో మాత్రం మంచి రిస్క్ రివార్డ్ రేషియోతో ఒకే ట్రేడింగ్ సెషన్లో మల్టిపుల్ ట్రేడింగ్లను ఎగ్జిక్యూట్ చేయడం ద్వారా వాళ్ళు అనుకున్న డెస్టినేషన్ చేరగలుగుతారు. అయితే ప్రాపర్ స్ట్రాటజీ లేకుండా మాత్రం చేసే ట్రేడింగ్ మీ క్యాపిటల్ను జీరో చేస్తుంది. చిన్న టైం ఫ్రేమ్ల మీద మార్కెట్ అనేది చాలా నాయిసీగా ఉంటుంది. కానీ స్కాల్పర్లు ట్రేడ్లలోకి ప్రవేశించే ఎగ్జాక్ట్ ప్లేస్ అదే. స్కాల్పింగ్తో ట్రేడింగ్ చేయాలనుకున్నప్పుడు విన్నింగ్ రేట్ ఎంత మరియు డ్రా డౌన్ ఎంత ఉందో చూడడానికి ఈ టెక్నికల్ ఇండికేటర్లను యూజ్ చేయాలి. ఇది కంపాటబుల్ trading strategy కాబట్టి మాన్యువల్ బ్యాక్ టెస్టింగ్ లేదా డేటా పాయింట్ల డిమాండ్ టాస్క్గా మారుతుంది. ఎందుకంటే మార్కెట్ అబ్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్ట్రాటజీని ఉపయోగించి ఒకటే ఒకటి నుంచి మూడు నిమిషాల టైం ఫ్రేమ్లో నేను చెప్పే రెండు కంబైన్డ్ ఇండికేటర్లను ఉపయోగించడం ద్వారా లాభాలను పెంచుకోవచ్చు. ట్రేడింగ్లో ఫెయిల్యూర్ కావడానికి కామన్ మిస్టేక్ మొమెంటంను అందుకోకపోవడమే. ఎక్కడైతే ట్రెండ్ అప్ ట్రెండ్గా ఉంటుందో లేదా డౌన్ ట్రెండ్గా ఉంటుందో, అప్ ట్రెండ్లోనూ మనం స్కాల్పింగ్ చేయవచ్చు, డౌన్ ట్రెండ్లోనూ స్కాల్పింగ్ చేయవచ్చు. ఇంకా ఎక్కువ అనుభవం ఉంటే రేంజ్ మార్కెట్లో కూడా స్కాల్పింగ్కు చాలా అవకాశాలు ఉంటాయి. ఈ రెండు ఇండికేటర్ల అక్యురసీ కావాలంటే ప్రతిరోజు మేము లైవ్ ట్రేడింగ్లో ఈ రెండు ఇండికేటర్లను ఉపయోగించి ట్రేడింగ్ వ్యూలో మీకు లైవ్ సెషన్ ఇస్తుంటాను. దాన్ని మీరు గమనించి ఒకవేళ మీకు కనుక ఈ రెండు ఇండికేటర్లు కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ కాగలరు. డెమో అనేది లేదు, ఎందుకంటే ఖచ్చితత్వం అనేది నా దగ్గర ఉంది. ఓన్లీ లైవ్ అనాలిసిస్ చేయండి. No loss, always win and win పాలసీతో ఈ రెండు ట్రేడింగ్ ఇండికేటర్లను మీ ముందుకు తీసుకొస్తున్నాను. Hi friends, robo scalper twenty forty sorry.
Robo sniper twenty forty, Varahi twenty forty ఈ రెండు టెక్నికల్ ఇండికేటర్లు మీరు ప్రతిరోజు ప్రీ మార్కెట్ సెషన్కు ముందు చేసే హోంవర్క్ను ఈ రెండు పూర్తి చేస్తాయని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. ప్రైస్ యాక్షన్ ఉంది, ఇందులో ఆర్ఎస్ఐ ఉంది, ఆర్ఎస్ఐ ఉంది, మూవింగ్ యావరేజ్లు ఉన్నాయి, వీవాప్ ఉంది. మీరు నైన్ ఫిఫ్టీన్కి ట్రేడింగ్ సెషన్ స్టార్ట్ కాగానే ఎక్కడైతే సిగ్నల్ జనరేట్ అవుతుందో అక్కడి నుంచి మీ ట్రేడింగ్ జర్నీని స్టార్ట్ చేయొచ్చు. ప్రతిరోజు intraday లో కన్సిస్టెన్స్ ప్రాఫిట్స్ కావాలంటే ముందు ఈ ట్రేడింగ్ ఈ రెండు టెక్నికల్ ఇండికేటర్స్ని మీరు ట్రేడింగ్ వ్యూలో అప్లై చేసుకోండి. మనం యూజ్ చేసే ఈ రెండు ఇండికేటర్లలో ముందుగా Varahi twenty forty, robo sniper twenty ఫార్టీలలో వారాహి twenty forty అనేది డిమాండ్ సప్లైలను ఐడెంటిఫై చేస్తుంది మరియు బుల్ బేర్ సిగ్నల్లను జనరేట్ చేస్తుంది. అదేవిధంగా ప్రైస్ యాక్షన్తో పాటు ఆర్ఎస్ఐ, మూవింగ్ యావరేజ్, వీవాప్లను కూడా చూపెడుతుంది. Next robo sniper twenty forty వచ్చేసి మీకు ఖచ్చితంగా ఎంట్రీ, ఎగ్జిట్, టార్గెట్ నాలుగు టార్గెట్ల వరకు మిమ్మల్ని నిర్ధారించడం నిర్ధారించడంతో పాటు మిమ్మల్ని ట్రేడింగ్ స్ట్రాటజీలో మిమ్మల్ని ఒక మెట్టుకు తీసుకో ఒక పై మెట్టుకు తీసుకుపోతుందని చెప్పి నేను ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పగలను. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ రెండు ఇండికేటర్లను భవిష్యత్తులో మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే అమౌంట్ను వంద రెట్లు, వంద నుంచి రెండు వందల రెట్లు అదనపు ఇన్కమ్ను, ఎక్స్ట్రా ఇన్కమ్ను ఎర్న్ చేసి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కంటే ఎక్కువ ప్రతి నెల మీరు ఎర్న్ చేసే మార్గాన్ని చూపెడుతుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. కేవలం కేవలం ఇరవై వేల పెట్టుబడితో మీరు మీ బిగినర్స్ అయితే, ఓన్లీ బిగినర్స్ అయితే, ఎక్స్పర్ట్స్ అయితే మీరు మీకు కావాల్సినంత పెట్టుబడిని పెట్టి మీకు కావాల్సినంత క్యాపిటల్ని పెట్టి మీరు ఎర్న్ చేయండి. ఓన్లీ బిగినర్స్కి చెప్పేది ఏంటంటే ఇరవై వేల పెట్టుబడితో మీరు ఇరవై నాలుగు నెలలు ఖచ్చితంగా నేను ముందు చెప్పే స్ట్రాటజీ ప్రకారం కనుక మీరు ట్రేడింగ్ చేస్తే ఇరవై నాలుగు నెలల్లో ఇరవై నాలుగు లక్షల పై చిలుకు, అబౌవ్ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ మీరు ఈజీగా సంపాదించగలరని నేను ఖచ్చితంగా చెప్తాను. కేవలం రోజుకు నాలుగు ట్రేడ్లు చేసుకోవడం ద్వారా.
ఎక్కువ వద్దు, నాలుగు ట్రేడ్లు నాలుగు ట్రేడ్లు ప్రాఫిట్లో ఉంటే ఐదో ట్రేడ్కి వెళ్ళండి. మీరు రిస్క్ రివార్డ్ రేషియోలో రిస్క్ తక్కువ తీసుకోండి, రివార్డ్ ఎక్కువ తీసుకోండి. నాలుగు ట్రేడ్లు మీరు ప్రాఫిట్లో ఉన్నప్పుడు ఇంకొక ట్రేడ్కి వెళ్ళడంలో తప్పు లేదు, కానీ ఆ ఒక్క ట్రేడ్ కూడా మినిమం స్టాప్ లాస్తో బయటపడండి, లేదంటే మ్యాక్సిమం ప్రాఫిట్తో ముందుకు వెళ్ళండి. కేవలం నాలుగు ట్రేడ్లు తీసుకోవడం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ అక్యూరసీతో, నాలుగిట్లో ఫిఫ్టీ పర్సెంట్ అక్యూరసీ, రెండు ట్రేడ్లు మీవి, రెండు ట్రేడ్లు ఎదుటివారు, మైనస్ స్టాప్ లాస్. రెండు ట్రేడ్లు మీవి, రెండు ట్రేడ్లు మైనస్ చేసుకుంటూ స్టాప్ లాస్ ఇచ్చేసుకుంటూ రోజుకి రెండు ట్రేడ్ల లెక్కన నెలకి మొత్తం నాలుగు ట్రేడ్లు చొప్పున నెలకి ఇరవై రోజులు, ఇరవై రోజుల ట్రేడింగ్ సెషన్లో ఎనభై ఎనభై ట్రేడ్లలో నలభై ట్రేడ్లు విన్నింగ్, నలభై ట్రేడ్ల విన్నింగ్ రేషియోతో, ఫిఫ్టీ పర్సెంట్ విన్నింగ్ రేషియోతో మీరు ట్వంటీ ఫోర్ మంత్స్లో ట్వంటీ ఫోర్ ల్యాక్స్ కంటే ఎక్కువ సంపాదించుకోగలరు. It's my open challenge. కావాలంటే దానికి సంబంధించిన మేనిఫెస్టోని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ వీడియో చివరిలో మీకు చూపెడతాను. జై హింద్.